నాడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో మట్టి, చెంబుడు నీళ్లు, నేడు పవన్ కళ్యాణ్ చేతిలో చాక్లెట్ తప్ప అమరావతికి ఒరిగింది ఏంటి అనేటటువంటిది సిపిఐగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. 2015 అక్టోబర్ 22వ తారీఖున అమరావతికి శంకుస్థాపన జరిగింది. నాటి నుంచి నేటి వరకు దశాబ్ద కాలం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే అధికారంలో ఉన్నది. రాష్ట్రంలో ప్రభుత్వాలు మారవచ్చు, కానీ మారినా కూడా కేంద్ర ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాల కాలంలో అమరావతి నిర్మాణానికి మీరు కేటాయించినటువంటి నిధులు ఎంత, రాబోయేటటువంటి కాలంలో ఎంత కేటాయించబోతా ఉన్నారు అనేది స్పష్టంగా చెప్పకపోవడంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా అమరావతి ప్రాంత రైతులు నిన్న నరేంద్ర మోడీ యొక్క పర్యటనకి నిరాశ నిస్పృహలు చెందారు. ప్రధానమంత్రి వస్తా ఉన్నాడు, సమతుల్యంగా ఈ ప్రాంత అభివృద్ధికి నిధులు కేటాయిస్తారు పుష్కలంగా అని ఆశించారు. కానీ ఏమాత్రం కూడా ఆశించకుండా అమరావతి ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి, అమరావతి ఒక రాబోయేటటువంటి అభివృద్ధి దిక్సూచిక అని చెప్పి మాటల గారడి తప్ప చేతలలో నిధులు కేటాయింపు ఇన్ని వేల కోట్ల రూపాయలు అమరావతికి కేటాయించబోతున్నాము కేంద్ర ప్రభుత్వం నుంచి అని చెప్పి ప్రధానమంత్రి గారి చేత ప్రకటన చేపించడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వైఫల్యం చెందారు అని సిపిఐగా అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకనంటే ఇది పొగడ్తల కోసం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రధాని గురించి మాట్లాడినటువంటి మాటలు జనాలకి తెలుసు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిని పొగడటం, ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని పొగడటం, అలాగే పవన్ కళ్యాణ్ కోసం పొగడటాల కోసం పొగడతల కోసం పెట్టుకున్నటువంటి సభగా ఉన్నది. కానీ నిర్దిష్టంగా కేంద్ర ప్రభుత్వం ఈ అభివృద్ధికి సహాయం చేయబోతుంది అనేటటువంటిది చెప్పకపోవటం దురదృష్టకరం. గత ప్రభుత్వం అయినా సరే వేదిక మీద ఎంతో కొంత ప్రశ్నించారు, కానీ వీరు ప్రశ్నించకపోవటం అనేటటువంటిది వారి రాజకీయ కోసం, రాజకీయ లబ్ధి కోసం ఆలోచించేటటువంటి తప్ప రాష్ట్ర ప్రయోజనం కోసం ఏమాత్రం లేదని చెప్పి సిపిఐగా అభిప్రాయపడతా ఉన్నాం. నిన్న 74 ప్రాజెక్టులకి పునర్నిర్మాణం పేరుతోటి శంకుస్థాపన చేశారు ప్రధానమంత్రి గారు. దానికి నిధులు ఎంత, ఆ నిధులకి విధులు ఏ రకంగా నిర్వహించాలి అనేటటువంటిది దిక్సూచిగా ఏమైనా చూపించారంటే ఏమీ లేదు. కాబట్టి ఇది ప్రచార ఆర్భాటాలు కాకుండా కేంద్ర ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాల్లో కేటాయించిన నిధులు అరాకొరగానే రాబోయేటటువంటి కాలంలో కేంద్ర ప్రభుత్వమే ఈ యొక్క అమరావతి నిర్మాణానికి పూర్తి బాధ్యత వహించాలి, పూర్తిగా నిధులు కేటాయించాలి. ఇతర మీరు ఈ సందర్భ కేటాయించాలని చెప్పి CPIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో మేము ప్రశ్నించేటటువంటిది 2025-2026 వార్షిక బడ్జెట్లో అమరావతి నిర్మాణానికి మీరు ఎంత నిధులు కేటాయించారనేటటువంటి నిధుల కేటాయింపు బడ్జెట్ని పరిశీలిస్తే తెలుస్తుంది. కాబట్టి అంకెల గారడితోటి, బయట వ్యక్తులతోటి, లేకపోతే కొన్ని సంస్థల ద్వారా అమరావతి నిర్మాణానికి అప్పులు ఇప్పించి అప్పుల్నే ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అనేటటువంటి చూపించేటటువంటి ప్రచారం కాదు. మీరు స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గతంలో ఇచ్చినటువంటి చెంబుడు నీళ్లు మట్టి కాదు, ఈరోజు ఇచ్చినటువంటి చాక్లెట్లతోటి ప్రజలు ఎవరు కూడా సంతృప్తి చెందరు. కాబట్టి నిధుల కేటాయింపు, అమరావతి నిర్మాణానికి చర్యలు చేపట్టేటటువంటి పద్ధతిలో నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం నిధులు కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా.